భగవంతుడితో ఏకత్వంతో ఈ జీవితం ఒక కల అని తెలుసుకోండి. పరమాత్మ చైతన్యంలో జీవించండి. దేవుడితో ఉన్న ఆ ఏకత్వంలో ఈ జీవితం ఒక కల అని తెలుసుకోండి. మీరు ప్రయత్నం చేస్తే ఇది తెలుసుకోవడం ఎంతో సులువు. మీరు బాధలు అనుభవిస్తున్నప్పుడు శరీరంతో తాదాత్మ్యాన్ని పొందుతున్న మీ చైతన్యాన్ని వేరు చేయడం కష్టం. కాబట్టి మీకు శక్తి, ఆరోగ్యం ఉన్నప్పుడే తెలివిగా ఇప్పుడే ప్రయత్నం చేయండి. భౌతిక వాంఛలు పరమాత్ముడి కోసం ఉండాల్సిన కోరికను తీసేస్తాయి. ప్రతిరోజు ఎవరో ఒకరు నాకు చెబుతుంటారు, నాకు ఇది అవసరం, అది అవసరం అని. నాకది అర్థం లేనిదిగా కనిపిస్తుంది. ఎందుకంటే నాకు అవసరం అని వాళ్ళు చెబుతున్నవి వేలాది మంది దగ్గర లేవు. వాళ్ళెవ్వరికీ అవసరం లేని వస్తువులు నాకెందుకు? మీ నిజమైన ఒకే ఒక్క అవసరం భగవంతుడే. ఇంకా వేరే అవసరమే లేదు. సంపదలకు, సంగీతానికి, పుస్తకాలకు, ఆహారానికి లేదా మరే ఇతర ఇంద్రియ ఆకర్షణలకు మీరు అంటిపెట్టుకోకండి. దేవుడిలో మీకు శాశ్వతమైన జీవనం ఉంది. ఈ గొప్ప సత్యాన్ని ఎరగండి. లేకపోతే మీ రోజువారీ పనులు మీ జీవితాన్ని మింగేస్తాయి. ఆ పనుల మధ్యలోనే చిక్కుబడి మీరు మరణిస్తారు. మీరు గనక ఆయనతో ఒకటైతే ఈ స్వప్న భూమికి తిరిగి బలవంతంగా రావాల్సిన అవసరం ఉండదు. భూమి మీద ఉన్న ఆయన పిల్లలలోని దేవుడికి సేవ చేయడానికి మీరు మీ ఇష్టం వచ్చినట్లు స్వేచ్ఛగా వెళ్ళి రావడానికి మీరు స్వతంత్రులు అవుతారు. మీరు భగవదానందంలో జీవిస్తే చావంటే ఏమిటో మీకు తెలియదు. మొక్కుబడిగా ప్రార్థిస్తే ఆ స్థితిలోకి మీరు వెళ్ళలేరు. భగవంతుడు మీ ప్రార్థన వింటున్నాడనే నమ్మకంతో సంపూర్ణంగా లీనమై ప్రార్థనలు చేయండి. ఆ విధంగా మీరు తపనతో, ప్రేమతో దేవుణ్ణి ప్రార్థిస్తే ఆయన ఏ సమయంలోనైనా మీ దగ్గరకు రావచ్చు. Thank you.